Hindu మతంలో శివ ప్రమథ గణాల్లో నందీశ్వరుడికి ప్రముఖ స్థానం ఉంది. నంది శివుడి వాహనం కూడా. ఏ శివాలయంలోకి వెళ్ళినా అక్కడ ముందుగా కనిపించేది శివుడికి ఎదురుగా ఉండే నంది. శివునికి అభిముఖంగా నంది విగ్రహం దర్శనమిస్తుంది. నందిని శివునికి ఇష్టమైన సభ్యుడిగా పరిగణిస్తారు. శివయ్య సేవలో నంది ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. అంతేకాదు, శివుని ద్వారపాలకుడిగా నంది శివుణ్ణి సేవిస్తాడని నమ్మకం. అందుకనే ఎవరైనా భక్తులు తమ కోరికను నంది చెవిలో చెప్పడం ద్వారా అది నేరుగా శివునికి చేరుతుందని కూడా విశ్వాసం. శివునికి నంది అంటే అపారమైన ప్రేమ. అతను చెప్పేదంతా వింటాడు కనుక నందిని ఆరాధించడం విశిష్టమైందని భావిస్తారు. ఎవరైతే తమ కోరికను నందీశ్వరుడి చెవిలో చెబుతారో ఆ కోరికను శివుడు తప్పకుండా తీరుస్తాననే వరం నందికి శివుడు ఇచ్చాడనే నమ్మకముంది. ఈ విషయాన్ని పురాణ గ్రంథాలలో కూడా వివరించారు. పురాణ గ్రంథాల ప్రకారం శివుడు ఎక్కువ సమయం ధ్యానంలో నిమగ్నమై ఉంటాడు. శివుని ధ్యానంలో ఎలాంటి ఆటంకం కలక్కుండా ఉండేందుకు అతని గణ నంది ఎల్లప్పుడూ కాపలాగా ఉంటుంది. శివునికి సేవ చేస్తుంది. శివుడు తపస్సు చేస్తున్నప్పుడు అతనిని కలవడానికి ఎవరు వచ్చినా తమ కోరికలను నంది చెవుల్లో గుసగుసలాడుతూ చెప్పేవారు. నంది చెవుల్లో భక్తులు చెప్పే కోరికలు నేరుగా పరమశివునికి చేరి నెరవేర్చేవాడు. అందుకే నేటికి భక్తులు తమ కోరికలు తీర్చమంటూ నంది చెవిలో తమ కోరికలు చెబుతారని నమ్ముతారు. అయితే నందీశ్వరుడి చెవిలో మాటలు చెప్పడానికి కొన్ని నియమాలు కూడా ఉన్నాయి.